మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే కుటుంబంతో పాటు సమాజం మెరుగుపడుతుందని ముస్తాబాద్ లో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఉచిత కుట్టు మిషన్ కేంద్రాన్ని కేకే ప్రారంభించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో Telangana Development Forum of India president Matta Rajeshwar Reddy ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కేకే మహేందర్ రెడ్డి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగినప్పుడే సమాజం బాగుపడుతుందని వెల్లడించారు. మహిళల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని వెల్లడించారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500కే సిలిండర్లు వంటి పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. అలాగే పాలవటి రుణాలు సైతం అందించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్టుగా వెల్లడించారు. మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ముందుకొచ్చి ఉచిత కుట్టు మిషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఇటు ప్రభుత్వం అటు స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సేవలను మహిళలు సద్వినియోగపరుచుకుని జీవితంలో ఉన్న స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర ఫౌండేషన్ వారు ఉచిత కుట్టు మిషన్ కేంద్రానికి టేబుళ్లు, కుర్చీలు, బాక్సులు అందించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీటీసీ గుండం నర్సయ్య, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ సర్పంచ్ ఓరగంటి తిరుపతి, మాజీ ఎంపీటీసీ గుండెలి శ్రీనివాస్ గౌడ్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు తలారి నర్సయ్య, నాయకులు కొండం రాజురెడ్డి, దుబ్బాక రాజు, కలకొండ కిషన్ రావు, ధర్మేందర్, పెద్దిగారి శ్రీనివాస్, మట్ట రమణారెడ్డి, భాను కరుణాకర్, తాళ్ల Vijay, Muchidi Balareddy, Telangana Development Forum of India ప్రధాన కార్యదర్శి Vineel, women president Vani, Venkateswara Foundation president Sunitha, secretary Tirumala Reddy, సభ్యులు తదితరులు కలరు.
మహిళా సాధికార కోసం ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ప్రాజెక్ట్ ఉంది. సో ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఏంటంటే ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, మహిళా సంఘాలకు కానీ, అదేవిధంగా అనేక గ్రూప్స్కి సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవడానికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. సో గతంలో ఈ సేవా కార్యక్రమంలో భాగంగా గతంలో సిరిసిల్ల ఒక మన ఇక్కడ శ్రీ వెంకటేశ్వర ఫౌండేషన్ వారు ఉన్నారు. సో వారి విజ్ఞప్తి మేరకు ఒక 3 లక్షలతోని ఒక హై ఎండ్ కుట్టు మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ కుట్టు మిషన్స్ ద్వారా వాళ్ళు ఏంటంటే ప్రతి 2 మంత్స్కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నమాట. ఒక మన సిరిసిల్ల ప్రాంతంలో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని. అయితే వాళ్ళు ఏమన్నారంటే మేము చేయడానికి ముందున్నాం, కాకపోతే మాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, మాకు హెల్ప్ చేయమంటే సో మేము తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ద్వారా వారికి ఈ కుట్టు మిషన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా వారు ఏంటంటే అనేక మందికి, మహిళలకు ముఖ్యంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ ఒక ఫస్ట్ బ్యాచ్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. సో వాళ్ళు ఏమంటారంటే సార్ మేము ఆల్రెడీ చేస్తా ఉన్నాము, మాకు ఇంకో అంటే చైర్స్ కానీ ఈ టైలరింగ్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇస్తే బాగుంటుంది అనే విజ్ఞప్తి మేరకు మరొకసారి మేము అప్రూవల్ తీసుకొని వారికి ఈరోజు మన తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ద్వారా ఈ శ్రీ వెంకటేశ్వర ఫౌండేషన్ సంస్థ వారికి ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నమాట. అంటే ఆల్రెడీ గతంలో మిషన్స్, కుట్టు మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వారికి నెక్స్ట్ అనమాట. అంటే ఎవ్రీ 2 మంత్స్ ఒక బ్యాచ్ అవుతుంది కాబట్టి ఆ బ్యాచ్ సక్సెస్ఫుల్ ఎగ్జిక్యూట్ చేయాలంటే వాళ్ళకి చైర్సే కానీ, టేబుల్సే కానీ, కుట్టు మిషన్ సంబంధించిన యంత్రాలు, అదేవిధంగా ప్రొజెక్టర్ రానున్న రోజుల్లో వాళ్ళ విజ్ఞప్తి మేరకు మన ఎంబ్రాయిడరీ అనమాట, మన ఎంబ్రాయిడరీ మిషన్స్ ఏవి కావాలన్నా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్ చేస్తే ఇవ్వడానికి మేము ముందుంటామని తెలిసి సో వారి విజ్ఞప్తి మేరకు స్టెప్ బై స్టెప్ వారికి ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మరి మందికి కొంతమందికి సాయం చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి చేయడం జరుగుతుంది. అదేవిధంగా సో ఇప్పుడు మనం వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఏంటంటే మహిళా సాధికార కోసము రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి మహిళని కోటీశ్వర, గతంలో లక్షాధికారి అంటుండే ఇప్పుడు కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మహిళా సెల్ఫ్ గ్రూప్స్ ఎంచుకొని వాళ్ళకి అనేక కార్యక్రమాలు చేసుకోవాలని కంకణం చేయడం జరిగింది. సో గతంలో కూడా ఏంటంటే మనకి మారుమూల మన
తెలంగాణ సమాజానికే కాదు, ఏ సమాజానికైనా ఆయుపట్టు ఆడపడుతులే. ఎందుకంటే ఆడపడుతులు ఇంటిని చక్కగా ఏ విధంగా తీర్చిదిద్దుతారో వారు ఒక నిబద్ధతతోని ఒక నియంత్రణతోని ముందుకు అడిగేస్తే తప్పకుండా కుటుంబమే కాదు ఈ సమాజం కూడా ముందుకు పోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మేమందరం కూడా బయట తిరుగుతాం, తిరిగి వచ్చిన తర్వాత మాకు 10, 50, 20, 30 వస్తే తీసుకొచ్చి ఇంట్లో మీ చేతుల్లో పెడతాం. తర్వాత కుటుంబ నిర్వహణ చేసిన తర్వాత అన్ని ఖర్చులు మిగిలినయే మేము బయటికి తీసుకెళ్తాం. అంటే కుటుంబాన్ని ఏ విధంగానైతే మీరు చక్కబెట్టడానికి మీ వంతు శాయశక్తులు మీ మేధోశక్తులు ఉపయోగిస్తారో అదే మాదిరిగా ఇవాళ మీ కాళ్లపైన మీరు నిలబడితే ఈ సమాజాన్ని కూడా ముందుకు తీసుకొస్తారన్న ఉద్దేశం కొద్దీ అనేకమైన ప్రభుత్వాలు అనేకమైన పథకాలు తీసుకొస్తుంటాయి ఇవాళ. అందులో భాగంగానే ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకుని గత 6 నెలల క్రితం ఈ తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన వారు. అంతకుముందు కూడా గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కానివ్వండి, గౌరవ ప్రధానమంత్రి కాంగ్రెస్ హయాంలో పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు కానివ్వండి, ప్రతి ఒక్క అంశం ఏ ఒక్క పథకం తీసుకొచ్చినా మహిళల చుట్టే తిరిగింది. అది ఇలా పావలా వడ్డీ పథకం తీసుకురానండి, స్వయం సహాయక గ్రూపులను పట్టుకు మహిళా గ్రూపులను పట్టుకొచ్చినా వారికి పావలా వడ్డీ ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది పావలా వడ్డీ? మహిళలకే ఇచ్చింది. ఎందుకంటే ఆ వడ్డీ లేని రుణాలు ఇవ్వడం వల్ల మీ యొక్క కుటుంబానికి చన్నీళ్లకు వేనీళ్లు తోడై కుటుంబాన్ని నడిపించడం మీరు అందరూ కూడా భాగస్వాములై కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఉద్దేశం కొద్దీ ఏ పథకం చేపట్టినా కానీ మహిళల చుట్టే తిరిగింది ఇవాళ. అదే కాకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ చేసిన ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో ఆ గ్యారెంటీలో ప్రతి పథకం కూడా మహిళల చుట్టే తిరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకైనా కాదు అది, ఇవాళ పైసలన్నీ అయితే మిగులుతున్నాయి కదా. దాంతోపాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇలా గ్యాస్ సిలిండర్కి మీరు 440 రూపాయలు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉండే 10 సంవత్సరాల క్రితం. ఆ గ్యాస్ సిలిండర్ 1200 రూపాయలకు పోయింది. ఆ 1200 రూపాయలు పోయిన గ్యాస్ సిలిండర్ ఇవాళ మళ్ళీ 500 రూపాయలు మీ చేతులకు వస్తున్నాయంటే ఇలా 700 రూపాయలు మీ పోపు డబ్బాలో ఉన్నట్టే కదా. ఆ పోపు డబ్బాలో ఉన్నదే కాకుండా ఇలా మళ్ళీ అనేకమైన పథకాలు చేపట్టారు. మహాలక్ష్మి పథకం కింద కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవాళ మేము ఇవ్వలేకపోతున్నాం. 2500 రూపాయలు ప్రతి మహిళా అకౌంట్లో వేయడానికి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు చేసిన అప్పుల వల్ల, ఆర్థిక ఒడిదుడుకుల వల్ల, ఆర్థికంగా మనల్ని వెనక వేయడం వల్ల ఇవాళ ఆ పథకాన్ని చేపట్టలేకపోయినాం. కానీ తప్పకుండా అతి త్వరలోనే 2500 రూపాయలు కూడా మీ అకౌంట్లో వేయడానికి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అలా దీంతో పాటు మొన్నటిదాకా 5 లక్షల రూపాయలే ఉండే మీకు వడ్డీ లేని రుణం ఇవాళ 10 లక్షల రూపాయలు చేసింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పరిపాలిస్తే ఏ ఒక్క రోజైనా పావలా వడ్డీ వేసిందా మీకు? కేవలం మళ్ళీ 2018 ఎలక్షన్లలో రాహుల్ గాంధీ గారు వచ్చి స్వయం సహాయక సంఘాలతో మీటింగులు పెట్టినప్పుడు పావలా వడ్డీ మళ్ళా ఆడింది తీడింది చేసింది. అలా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన మంత్రి గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కేవలం సిరిసిల్ల జిల్లాలోని మహిళా సంఘాలకే పోయిన సంవత్సరం వరకు 60 కోట్ల రూపాయల పావలా వడ్డీగా కొట్టిండు. అలా అంటే మీ 60 కోట్ల రూపాయలు వాళ్ళ నెత్తి కింద పెట్టుకున్నారు ఇవాళ. అంటే మళ్ళీ వాళ్ళ పావలా వడ్డీ ఇచ్చుకుంటూ వస్తుంది, విడతలు విడతలుగా ఇచ్చుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అంటే ప్రతి పథకాన్ని కూడా మహిళల చుట్టూ చాలా దింపడానికి కారణం ఏంటంటే మహిళల కుటుంబాన్ని చాలా చక్కగా చక్కదిద్దుతారు. దాంతో పాటు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు 33% రిజర్వేషన్ మహిళలకు చట్టసభల్లో తీసుకొచ్చింది కూడా, అంటే స్థానిక సంస్థల్లో తీసుకొచ్చింది కూడా రాజీవ్ గాంధీ గారే. అంటే కాంగ్రెస్ పార్టీకి మహిళల సాధికారత, స్వావలంబన మీద ఎంత శ్రద్ధ ఉందో ఒకసారి మీరు అందరు కూడా గుర్తెరగాలని మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.